నా పేరు గిరిధర్ అండి, న్యాయవాదిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని వచ్చినటువంటి ఒక కొత్త చట్టం గురించి నేను మాట్లాడబోతున్నాను. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది జారీ చేయబడింది. దీని గురించి ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ చట్టం కింద ఒక అథారిటీని ఏర్పాటు చేసి నోటిఫికేషన్ అనేటువంటి జారీ చేస్తారు. ఒక్కొక్క ఏరియాకి ఏరియా వైజ్ నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన ఏరియాకి ఒక అధికారిని పెడతారు, టైటిలింగ్ అధికారిని. ఆ అధికారి అండర్లో ఒక మూడు రిజిస్టర్లు ఉంటాయి. ఆ మూడు రిజిస్టర్లు, ఒకటి టైటిల్ రిజిస్టర్ అంటారు, అంటే అందులోని ఎవరెవరికైతే హక్కులు ఉన్నాయనేటువంటిది హక్కుదారుల విషయాలు రాయబడతాయి. మరొక రిజిస్టర్లోని ఛార్జెస్ అండ్ కోవెనెంట్స్, అంటే దాని మీద ఉండేటువంటి అప్పులు వగేరాలు, తనఖాలు ఇలాంటివన్నీ కూడా నోట్ చేయబడతాయి. అలాగే మూడో రిజిస్టర్ వివాదాలు, అంటే డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నట్లయితే అందులో డిస్ప్యూట్స్ వాటిలోని నోట్ చేయబడతాయి. సో ఈ రకంగా మూడు రిజిస్టర్లు తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన తరువాత ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే వారి ఎదురుగా మనం ఆ అభ్యంతరాలని మనం రాతపూర్వకంగా తెలియజేసుకొని వాటిని కంటెస్ట్ చేయొచ్చు. అలాగే ఈ వీటిని ఒక్క వాటినే కాకుండా ఒకవేళ మనకు అక్కడ కానీ అంటే అథారిటీ ముందు కానీ సాటిస్ఫాక్షన్ లేకపోయినట్లయితే అప్పుడు మనం ఈ అపిలెంట్ అథారిటీ దగ్గరికి వెళ్ళొచ్చు. అపిలెంట్ అథారిటీ అనేటువంటివి ట్రిబ్యునల్స్ రూపంలో ఉన్నాయి, కోర్టులు కాదు అవి. సో ట్రిబ్యునల్స్ లోని కానీ మనకి గ్రీవియన్స్ ఉంటే దాంట్లో పార్టీలు సెటిల్ చేసుకుంటే పర్వాలేదు. గ్రీవియన్స్ ఉన్నట్లయితే మాత్రం హైకోర్టుకి మాత్రమే వెళ్ళగలగాలి. ఇక్కడ లోయర్ కోర్ట్స్లో ఎవరికి జ్యూరిస్డిక్షన్ లేదు. అందువల్ల హైకోర్టులోని ఒక స్పెషల్ బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్పెషల్ బెంచ్కి హైకోర్టుకి మాత్రమే, ఆ బెంచ్కి మాత్రమే అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. సో హైకోర్టు న్యాయవాదులను సంప్రదించవలసి ఉంటుంది. అయితే ఇందులో ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రస్తుతం ఏదైతే నోటిఫికేషన్ అనేటువంటిది ఉందో ఆ నోటిఫికేషన్ ఇంకా జారీ చేయలేదు. అది జారీ చేసిన మరుక్షణం ఆ నోటిఫికేషన్ ఇచ్చిన డేట్ నుంచి ఆ నోటిఫైడ్ ప్రాంతంలోని అధికారికి తెలియజేయకుండా, టైటిలింగ్ అధికారికి తెలియజేయకుండా ఏ ట్రాన్సాక్షన్ భూముల మీద చేయకూడదు. అమ్మకం కాదు, ట్రాన్స్ఫర్ కాదు, గిఫ్ట్ కాదు, అప్పు కాదు, ఏ రకమైనటువంటి ట్రాన్సాక్షన్ చేయకూడదు. అలాగే ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సివిల్ కోర్టులకు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి స్టే ఉన్నది హైకోర్టు నుంచి. హైకోర్టు ఏం చెప్పిందంటే వచ్చే నెల ఫిబ్రవరి వరకు కూడా టైం ఇచ్చారు. వాయిదా వాయిదా ఫిబ్రవరిలో ఉంది, ఫిబ్రవరి వరకు సమయం సమయాన్ని కేటాయించారు. అందువలన ఈ రెండు నెలలు సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఏమైనా వివాదాలు ఉంటే ఖచ్చితంగా మీ మీ న్యాయవాదుల ద్వారా సివిల్ కోర్టులకి వెంటనే కేసులు ఫైల్ చేసుకోండి. ఇలా ఫైల్ చేసుకోవడం వలన రేపు పొద్దున అథారిటీతో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా సివిల్ కోర్టులో పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఇందులోని ఒకవేళ మీరు ఏదైనా సెటిల్మెంట్ కానీ పొందినట్లయితే ఆ సెటిల్మెంట్ల మీద ఫర్దర్గా మీకు ముందుకు వెళ్ళి ఈ సెటిల్మెంట్ని కాదని డెసిషన్ చెప్పే అధికారం అథారిటీస్కి లేదు. ఆ వివరాలు అయితే ప్రస్తుతానికి ఈ టైటిల్లో లేవు కాబట్టి సో వెంటనే మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్త చట్టం ఏదైతే వచ్చిందో ఆ చట్టం ప్రకారం త్వరలో నోటిఫికేషన్ అని చెప్పి ప్రతి ప్రాంతానికి ఇస్తారు. ఆ ప్రాంతాల్లోని నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ట్రాన్సాక్షన్కి అవకాశం లేదు కాబట్టి ఏవైనా వివాదాలు ఉంటే, లేకపోతే ప్రాబ్లం లేదు, ఏదైనా వివాదాలు ఉంటే చిన్న వివాదం అయినా కూడా అది వెంటనే మీరు సివిల్ కోర్టు ద్వారా పరిష్కరించుకోవడానికి రెండు నెలల సమయం ఉన్నది కాబట్టి రెండు రెండు ఈ రెండు నెలల సమయంలో ఈ వివాదాలు మీ న్యాయవాదుల ద్వారా పరిష్కరించుకోండి. ఆ తర్వాత చట్టం పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రస్తుతానికి ఇంకా అది డిస్ప్యూట్లోనే ఉంది కాబట్టి ఆ చట్టాన్ని బార్ కౌన్సిల్ డిస్ప్యూట్ చేస్తున్నది కాబట్టి దాని మీద కోర్టులోని పరిష్కారం అడుగుతున్నారు కాబట్టి చట్టాన్ని తీసివేయాలని అడుగుతున్నారు. ఇవి జరిగే అవకాశం ఉందో లేదో తెలియదు కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ చట్టం కాబట్టి ప్రస్తుతానికి మన చేతిలో ఉన్నది వెంటనే సివిల్ కోర్టును ఆశ్రయించడం కాబట్టి ఈ మీకున్న సమస్యల్ని ఈ రకంగా పరిష్కరించుకోవాలని కోరుతూ మీకు ఏదైనా అనుమానాలు కానీ సందేశాలు కానీ ఉంటే ఆ సందేహాల గురించి మమ్మల్ని కానీ వీలైనంత వరకు మీకు దగ్గరలోనే అందుబాటులో ఉన్న న్యాయవాదులకి అప్రోచ్ అవ్వమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.